గ్రాడ్యుయేషన్ తర్వాత ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనేది విద్యార్థుల కల. కానీ కాలం మారుతోంది. ఒకప్పుడు గ్రాడ్యుయేషన్ కోసమే విదేశాలకు క్యూ కట్టే యువత నేడు అండర్ గ్రాడ్యుయేషన్ కోసమే వెళ్తున్నారు. అంతేనా, చదువుకయ్యే ఖర్చుల్ని ఉపకార వేతనాల ద్వారా పొందుతున్నారు కూడా. అలా స్కాలర్షిప్లు పొంది విదేశాల్లో చదవాలనే తమ కల సాకారానికి అడుగులు వేశారు ఈ విజయవాడ విద్యార్థినులు. అందులోనూ ఒక్కొక్కరు కోటి రూపాయలపైనే ఉపకార వేతనాలు సాధించారు. ఇదేమీ వారికి ఊరికే లభించలేదు. చిన్ననాటి నుంచి చదువుతో పాటు పలు రంగాల్లో వారు చూపిన ప్రతిభ ఆధారంగానే ఈ ఘనత సాధించారు ఈ ముగ్గురు విద్యార్థినులు.
విద్య ప్రాథమిక హక్కు. కానీ నేటి కార్పొరేట్ విద్యా వ్యవస్థలో అది నిరుపేదలకు అందని ద్రాక్షలానే మారుతోంది. ప్రాథమిక విద్యకే లక్షలు వెచ్చించాల్సిన పరిస్థితిలో ఉన్నత విదేశీ విద్య కోసం భారీగా ఖర్చు చేయాల్సిందే. కానీ సరైన ప్రతిభ, పరీక్షల్లో ప్రతిభతో అత్యుత్తమ స్కాలర్షిప్లు పొందొచ్చని నిరూపించారు విజయవాడకు చెందిన ఈ ముగ్గురు విద్యార్థినులు. విదేశాల్లో చదవాలనేది ఈ విద్యార్థుల కల. అది అండర్ గ్రాడ్యుయేషన్లోనే. అందుకు సరైన ప్రణాళికలతో లక్ష్య సాకారానికి అడుగులు వేశారు. విదేశాల్లోని విశ్వవిద్యాలయాలు నిర్వహించే పరీక్షల్లో ప్రతిభ కనపరిచి స్కాలర్షిప్లకు ఎంపికయ్యారు. ప్రస్తుతం +2లో ఉన్న యుఎస్లోని డ్రెక్సెల్ విశ్వవిద్యాలయానికి ఒక్కొక్కరు కోటి రూపాయలకు పైగా ఉపకార వేతనం సాధించారు. ఈ యువతి పేరు చెల్లా జోషిక. విజయవాడకు చెందిన యువతి ప్రస్తుతం ఎంపీసీలో ఇంటర్ చదువుతోంది. 10వ తరగతిలో 93% మార్కులు సాధించిన జోషిక 11వ తరగతిలో 98% మార్కులు సాధించి జాతీయ స్థాయిలో టాప్ 5లో నిలిచింది. అమెరికా వెళ్లి చదవాలనేది యువతి చిన్ననాటి కల. అందుకు స్కాలర్షిప్కు ఎంపికవడమే లక్ష్యంగా పెట్టుకుని అందుకు కావలసిన అర్హతల కోసం వ్యాపారంలోనూ అడుగులేసింది జోషిక.
మోస్ట్లీ +2 తర్వాత అందరూ IITs or NITs or doctors అయితే నీట్, ఎయిమ్స్. సో నాకు I always wanted to be something different అందరికంటే అండ్ కొత్తగా ట్రై చేయాలి, innovative ways and all. So అప్పుడు I was watching random YouTube video. So Avanti Nagral అని చెప్పి దర్స్ ఎ యూట్యూబర్ అనమాట. So she pursued her undergraduate degree in Harvard University. So ఆ ఇంట్రెస్ట్తో I researched about everything, the undergraduate degree and all. So ఆ తర్వాత మొత్తం, I mean, YouTube was the main source basically. అన్నీ రీసెర్చ్ చేసి రఫ్ ఐడియా వచ్చిన తర్వాత then I join here.
ఇక్కడ చదువుకుంటూనే విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షలకు సిద్ధమయ్యేది జోషిక. దీనికోసం రోజు 5 గంటలు కేటాయించింది. విద్యార్థి ప్రతిభ, నైపుణ్యాలు, పరీక్షలోని పాయింట్లు పరిగణలోకి తీసుకున్న డ్రెక్సెల్ విశ్వవిద్యాలయం 1,50,00,000 రూపాయలు ఉపకార వేతనానికి ఎంపిక చేసింది. దీంతో బిజినెస్ విత్ టెక్నాలజీ కోర్సును పూర్తి చేస్తానంటోంది జోషిక.
సో నేను బేసికలీ 4 ఇయర్స్ స్టార్టప్ తర్వాత, maybe, I mean, 4 years bachelors తర్వాత masters, I do my masters in MBA in such some great university with the help of Murthy sir. And దాని తర్వాత I want to become an entrepreneur, a business person with some creative ideas and all.
ఈ రెండో యువతి పేరు సాయి అక్షర. అమెరికా వెళ్లాలని 8వ తరగతి నుంచే కలలు కనేది. యుఎస్లో కంప్యూటర్స్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేయాలన్న లక్ష్యంతో శిక్షణ తీసుకుంది. అందుకు తగిన విధంగా సత్తా చాటి డ్రెక్సెల్ విశ్వవిద్యాలయంలోని 1,20,00,000 రూపాయల ఉపకార వేతనానికి ఎంపికైంది.
బేసికల్గా నాకు ఈ అబ్రాడ్ ఎడ్యుకేషన్ అనే ఐడియా ఎప్పుడు వచ్చిందంటే, మేము 6th క్లాస్లో మా పేరెంట్స్తో నేను యూఎస్ ట్రిప్ వెళ్ళాను. అప్పుడు I personally visited Harvard University. So ఆ యూనివర్సిటీ చూసినప్పటి నుంచి నాకు ఒక డ్రీమ్ వచ్చింది. అంటే నేను కూడా ఇలాంటి యూనివర్సిటీస్కి వెళ్ళి చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి అని అనిపించింది. అంటే లైక్ మనకి ఇక్కడ ఏంటంటే రొటీన్ లైక్ ఐఐటి, జేఈ అలా జాయిన్ అవుతారు 9th grade నుంచే పిల్లలు కోచింగ్కి. నాకేంటంటే కొంచెం డిఫరెంట్గా వెళ్ళి గ్లోబల్ ఎక్స్పోజర్ పొంది గ్లోబల్ లీడర్గా ఎమర్జ్ అవ్వాలని అనిపించి నేను ఈ పాత్ చూస్ చేసుకున్నాను.
తల్లిదండ్రులిద్దరూ విద్యావేత్తలు కావడంతో వందల ప్రాజెక్టులు చేసింది సాయి అక్షర. 2020లో 5.12 నిమిషాల్లో స్క్వేర్ రూట్ 2 విలువను 6020 డెసిమల్స్ వరకు విస్తరించింది. అప్పుడది ప్రపంచ రికార్డు కూడా. నాసా టెక్నికల్ పోటీల్లో విజయం సాధించి 2023 ఏప్రిల్లో అమెరికా వెళ్లడానికి ఆహ్వానం పొందింది. వాటన్నింటితో ప్రతిభ సాధించిన యువతి స్కాలర్షిప్ ఎంపికకు అవి దోహదపడ్డాయని చెబుతోంది.
సో నేను రీసెంట్గా మన government of AP Red Cross, AP Red క్రాస్కి నేను ఒక యాప్ తయారు చేసి ఇచ్చాను. సో ఆ యాప్ అఫీషియల్గా బ్లడ్ డోనర్స్ డే రోజు AP health secretary and Red Cross chairman launch చేశారు. ఆల్సో రీసెంట్గా ఇస్రో నన్ను లైవ్ ఒక రాకెట్ లైవ్ లాంచ్కి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. సో నేను అక్కడ వెళ్ళి ఇస్రో లాంచ్ చూశాను. అండ్ నాసా, అమెరికాలో నాసా ఉంటుంది కదా, నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్, వాళ్ళు ప్రతి ఇయర్ ఒక కాంపిటీషన్ కండక్ట్ చేస్తారు, రోవర్ ఛాలెంజ్ అని. సో దానికి మా టీం సెలెక్ట్ అయింది. సో ఏప్రిల్లో మేము యూఎస్ వెళ్ళి మా రోవర్ని అక్కడ ప్రజెంట్ చేయాల్సి వస్తుంది యూఎస్లో. సో అలా నాకు చాలా ఎక్స్ట్రా కరికులర్స్ ఉన్నాయి. అండ్ నేను నేషనల్ ఆర్చర్ కూడా, నేను ఆర్చరీ నేర్చుకుంటున్నాను 4 to 5 years నుంచి. నేషనల్, స్టేట్, డిస్ట్రిక్ట్ లెవెల్లో చాలా మెడల్స్ కూడా ఉన్నాయి. అండ్ నేను hat trick world record holder. Root to వాల్యూని గుర్తుపెట్టుకుని రిసైట్ చేయటంలో నాకు 3 వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి. అండ్ దానివల్ల నాకు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఇన్విటేషన్ వచ్చింది, ఆయన కలవటం కూడా జరిగింది. And official vice president office నుంచి నాకు లెటర్ ఆఫ్ అప్రిసియేషన్ కూడా వచ్చింది.
ఉపకార వేతనానికి ఎంపికైన మరో యువతి పేరు కోగంటి యుక్త. ఇంటర్ తొలినాళ్లలో కంప్యూటర్ కోర్సుపై ఆసక్తి పెంచుకుంది. అది అమెరికాలో చేస్తే భవిష్యత్తు బావుంటుందని భావించింది. అందుకు మొదటి ఏడాది నుంచే దృష్టి పెట్టింది. రోజు ఇంటర్ సబ్జెక్టులు చదివాక విదేశీ విశ్వవిద్యాలయాల వెబ్సైట్లు పరిశీలించేది యుక్త. వాటిపై దృష్టి పెడుతూనే స్కాలర్షిప్ పొందేందుకు ఎలాంటి అర్హతలు అవసరమో నాటి నుంచే తెలుసుకునేది.
నాకు ఎప్పటి నుంచో యూఎస్ వెళ్ళి అక్కడ ఒక టాప్ యూనివర్సిటీలో వరల్డ్ క్లాస్ క్వాలిఫికేషన్స్ ఎర్న్ చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండేది. సో కానీ నాకు ఎప్పుడు దీనికి కావాల్సిన ఎక్స్ట్రా కరికులర్స్ కానీ ఇవి కానీ నేను అన్నీ చేసుకుంటూనే వచ్చాను. కానీ the thing is మాకు ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది, లేదంటే ఇది ఎలా అప్లై చేయాలి, ఏ యూనివర్సిటీస్కి అప్లై చేయాలి అండ్ ఫైనాన్షియల్ కన్స్ట్రెయిన్స్ ఒకటి చూసుకుంటే, సో ఈ డ్రీమ్ని నేను వదిలేసుకోవాలి అనే సిచ్యువేషన్ కూడా మనకు వచ్చింది. బట్ అప్పుడు కరెక్ట్ టైంకి కానీ కరెక్ట్ సిచ్యువేషన్లో కానీ మూర్తి సార్ని కలవడం జరిగింది.
యువతి లక్ష్యానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం తోడవడంతో విజయం సుగమమైంది. స్కాలర్షిప్ ఎంపికకు చదువొక్కటే ప్రధానం కాదని పలు రంగాల్లోనూ నైపుణ్యం సాధించింది. విజయవాడ మున్సిపాలిటీకి ఓపెన్ డ్రైనేజ్ వల్ల నష్టాలు చెబుతూ క్లోజ్డ్ డ్రైనేజ్ ప్రాజెక్టు చేసి ప్రశంసలు అందుకుంది. ఇవన్నీ డ్రెక్సెల్ విశ్వవిద్యాలయం 1,03,00,000 రూపాయల ఉపకార వేతనానికి ఎంపికయ్యేలా చేశాయని చెబుతోంది.
ఫ్యూచర్లో డెఫినెట్లీ కంప్యూటర్ సైన్స్ ఫీల్డ్లో కానీ డేటా సైన్స్ ఫీల్డ్లో కానీ ఒక మంచి జాబ్ ఒక మంచి కంపెనీలో చేయాలని ఉంది. సో నేను చూస్ చేసుకున్న program computer science and data science కలిపి ప్రోగ్రామ్, అండ్ అది డ్రెక్సెల్ యూనివర్సిటీలో చాలా మంచి ప్రోగ్రామ్. సో అక్కడికి అప్లై చేసాం అండ్ ఇంకా మేము చాలా యూనివర్సిటీస్కి అప్లై చేసాం అండ్ మెనీ మోర్ రిజల్ట్స్ మాకు వస్తాయి. సో మేము వెయిట్ చేసి and we'll choose the best option for us.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 1 crore ఒకళ్ళకి, 1.25 crore ఒకళ్ళకి, 1.5 crores ఒకళ్ళకి, వాళ్ళ వాళ్ళ కోర్సులు బట్టి, వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ బట్టి, వాళ్ళ వాళ్ళ స్కోర్స్ బట్టి ఇచ్చిన స్కాలర్షిప్స్ ఇవన్నీ కూడా. ఇంకా చాలామందికి మన అక్షరాకే $1 lakh scholarship already MSOE నుంచి వచ్చింది. ఇంకా చాలామంది 70 లక్షలు, 60 లక్షలు, 80 లక్షలు చాలామంది విద్యార్థులకు వస్తుంది. ఈ జనవరి ఫిబ్రవరి అయ్యేసరికి ఇంకా టాప్ యూనివర్సిటీస్, హార్వర్డ్ అలాంటి యూనివర్సిటీస్ కూడా రిజల్ట్స్ వస్తాయి.
పాఠశాల దశలోనే భవిష్యత్తు కోసం లక్ష్యాన్ని నిర్దేశించుకుని అందుకు తగ్గట్లు ప్రతిభ చాటిన ఈ ముగ్గురు విద్యార్థినీలు తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.